Hi friends, welcome to my channel. సాక్ష్యాలతో సహా మనోజ్ నిజ స్వరూపాన్ని రోహిణి ముందు బయటపెట్టిన శృతి, షాక్లో ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మీనా ఇంట్లో పనంతా చేస్తూ ఉంటుంది. అప్పుడే నిద్ర లేచి వచ్చిన శృతి అయితే గుడ్ మార్నింగ్ మీనా అని అంటూ ఉంటుంది. గుడ్ మార్నింగ్ శృతి అని అనగానే, ఉదయమే ఎప్పుడు లేచావు మీనా, ఈ పనులన్నీ కూడా చేసేసావు అని అంటూ ఉంటుంది శృతి. మరి అందరికీ టిఫిన్ చేసి అలాగే మనోజ్ తను ఆఫీస్కి వెళ్తారు కదా, ఆయనకి కూడా క్యారేజీ పెట్టి అని చెప్తూ ఉంటుంది మీనా. వామ్మో, నీది చాలా ఓపిక మీనా, ఒక్కదానివే ఇంతమందికి వండుతున్నావంటే నువ్వు చాలా గ్రేట్ అని అంటూ ఉంటుంది శృతి. గ్రేట్ ఏంటమ్మా, తనకి అలవాటైన పనే కదా, అయినా తను నీకులాగా కోటీశ్వరుల ఇంటి నుంచి వచ్చిందా, పేదింటి నుంచి వచ్చింది. వాళ్ళకి పొద్దున్నే లేచి ఇలాగే క్యారేజీలు పెట్టుకొని పూలు అమ్ముకోవడానికి వెళ్ళడం బాగా అలవాటే కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. దాంతో తప్పేముంది అత్తయ్య, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. అయినా కోటీశ్వరాలైనా నేను డబ్బింగ్ చెప్పడానికి వెళ్ళి ఒకరి దగ్గర జీతం తీసుకుంటున్నాను కదా, అలాగే ఏ పనిని కూడా తేలిగ్గా తీసేయకూడదు అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ప్రభావతి శృతి మాటలకి షాక్ అవుతుంది. ఇంతలో ఇక రోహిణి అడావుడి చేసేస్తూ ఉంటుంది మనోజ్ని. మనోజ్, ఆఫీస్కి టైం అవుతుంది, టిఫిన్ రెడీగా ఉంది, తొందరగా బాక్స్ కూడా సిద్ధం చేసింది మీనా, తొందరగా రా అని అంటూ మనోజ్ని పిలుస్తూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతితో శృతి అయితే, అత్తయ్య మనోజ్ బావగారు చాలా గ్రేట్ కదా, తను ఆఫీస్లో చాలా వర్క్ చేస్తారంట అని అంటూ ఉంటుంది శృతి. అవునమ్మా, చాలా వర్క్ చేస్తాడు, అసలు ఆఫీస్లో వాడికి ఖాళీయే ఉండదు, అక్కడ ఎంప్లాయీస్ అందరినీ కూడా వీడే చూసుకోవాలి, వాళ్ళ ఓనర్ వీడి మీద ఎక్కువ బాధ్యత పెడతాడు అని ప్రభావతి మీనా ముందు మనోజ్ గురించి గొప్పలు చెప్తూ ఉంటుంది శృతికి అయితే. గుడ్ జాబ్ అంటూ శృతి అయితే అంటూ ఉంటుంది. ఇక రోహిణి దగ్గరికి వెళ్ళి, రోహిణి నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివే అని చెప్తూ ఉంటుంది. దాంతో ఇక రోహిణి మనోజ్ ఇద్దరూ కూడా ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇదంతా జరుగుతూ ఉండగా శృతి అయితే డబ్బింగ్ చెప్పడానికి తను ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఇక డబ్బింగ్ చెప్పేటప్పుడు శృతికి అయితే కాల్ వస్తుంది. అవునా, సరే నేను వస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది శృతి. ఇంతలో శృతి అయితే క్యాబ్ బుక్ చేసుకుంటుంది. ఆ క్యాబ్ కాస్త ఒక దారిలో ఆగిపోతుంది. మేడం, కారు ప్రాబ్లం వచ్చింది, మీరు ఇక్కడే దిగేయండి మేడం, మీకు వేరే క్యాబ్ని బుక్ చేస్తాను అని అంటూ ఉంటాడు అతనైతే. పర్వాలేదయ్యా, మా హస్బెండ్ని రమ్మంటాను, ఇక నువ్వు వెళ్ళు అంటూ వా తనకి డబ్బులు ఇచ్చేస్తుంది డ్రైవర్కి. ఇచ్చేసి అక్కడే ఇక తను పార్క్ అయితే కనిపిస్తుంది. ఇంతలో రవి అయితే ఫోన్ చేస్తాడు. ఏంటి కారు మధ్యలో ట్రబుల్ ఇచ్చిందా? నాకు ఇంకా ఒక అరగంట టైం పడుతుంది శృతి, అంతలోకి నువ్వు పార్క్ దగ్గర ఆగానని చెప్పావు కదా, ఆ పార్కులోకి వెళ్ళు, నేను వస్తాను అని అంటూ ఉంటాడు రవి. సరే రవి, అలాగే నేను పార్కులో ఉంటాను, వచ్చే ముందు కాల్ చెయ్యి అని చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక శృతి అయితే పార్కులోకి వెళ్తుంది. అలా పార్కులోకి వెళ్ళిన తర్వాత అక్కడ అందరూ కూడా చాలామంది మగాళ్ళు కూర్చొని ఉంటారు. వాళ్ళందరూ కూడా చేతిలో క్యారేజీలు పెట్టుకొని బాక్సులు పెట్టుకొని తింటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు వీళ్ళందరూ ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళ, ఇక్కడికి వచ్చి భోజనాలు చేస్తున్నారేంటి అని అక్కడే ఉన్న సెక్యూరిటీ గార్డునైతే అడుగుతుంది శృతి. అప్పుడే సెక్యూరిటీ గార్డ్ అయితే వాళ్ళందరూ కూడా ఆఫీస్లో పనిచేసే వాళ్ళే, కానీ వాళ్ళకి ఉద్యోగాలు లేవమ్మా, వాళ్ళు ఉద్యోగాలు ఊడిపోయిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగం నుంచి వెళ్ళగొట్టిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగం లేక ఇంటి దగ్గరేమో ఉద్యోగం చేస్తున్నామని చెప్పి ఇక ఆఫీస్కి వచ్చినట్టు బాక్స్ తీసుకొని సాయంత్రం ఆఫీసు వదిలిన తర్వాత అప్పుడు ఇక పగలంతా ఈ పార్కులోనే కూర్చొని కబుర్లు చెప్పుకొని పడుకొని తిని ఉంటూ వెళ్ళిపోతూ ఉంటారు అని అంటూ ఉంటాడు సెక్యూరిటీ. మరి ఇంట్లో వాళ్ళకి శాలరీ ఇచ్చేటప్పుడు వీళ్ళు ఏమి ఇవ్వరు కదా, అప్పుడు అనుమానం రాదా అని శృతి అంటూ ఉంటుంది. దానికి కూడా వీళ్ళు ఏదో ఒకటి పరిహారం వెతుక్కునే ఉంటారమ్మా, వీళ్ళు మామూలు కాదు, పెళ్ళాలనే మోసం చేస్తున్నారు అని అంటూ ఉంటాడు అతను. అప్పుడే ఇక అంటూ ఉంటుంది, ఇలాంటి వాళ్ళని అస్సలు కూడా భార్యలు క్షమించకూడదు అని శృతి చెప్తూ ఉంటుంది. ఇంతలో శృతికి ఆ జనం మధ్య మనోజ్ అయితే కనిపిస్తాడు. ఇక మనోజ్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది శృతి అయితే. ఇదేంటి మనోజ్ బావు గారు కూడా ఈ వీళ్ళల్లో ఉన్నారు అని అనుకుంటూ ఇక ఒక చెట్టు చాటున నుంచొని వింటూ ఉంటుంది మనోజ్ తన స్నేహితుడితో మాట్లాడే మాటలని. రే మనోజ్, ఇక ఎన్ని రోజులురా మనకి కర్మ అని అంటూ ఉంటే, తప్పదురా, నాకేమో జాబ్ పోయింది, ఆ విషయం మా అమ్మకి తెలుసు కానీ మా మా భార్య రోహిణికి తెలియదు. రోహిణికి తెలిస్తే అస్సలు కూడా ఇంట్లో పెద్ద గొడవే చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మా అమ్మేమో ఎప్పుడు నాకు సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అయినా మా అమ్మ నాకు సపోర్ట్ చేసినంతసేపు ఇక ఈ నిజం అనేది బయటపడదులే, నేను సంతోషంగా ఉండొచ్చు అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. మరి ఇంట్లో పోషణ ఎలాగరా, మరి ఇంట్లో సరుకులు ఇవన్నీ కూడా ఎవరు తీసుకొస్తారు అని అంటూ ఉంటే, ఇంట్లో మాకు ఇద్దరు గొర్రెలు ఉన్నారు, ఒకడి పేరు బాలు, ఇంకొకరి పేరు మీనా.
అంటే నా తమ్ముడు, నా తమ్ముడు భార్య. ఆ మీనా ఏమో ఇంట్లో గొడ్డు చాకిరీ చేస్తుంది. పేదింటి నుంచి వచ్చింది, ఏమీ తీసుకురాలేదని మా అమ్మ ఆమెని పని మనిషిని చేసేసింది. ఇక మా బాలుగాడు కోప్పడతాడు కానీ ఇంట్లో అన్నీ కూడా సరుకులన్నీ వాడే తీసుకొచ్చి ఇచ్చేస్తాడు. కోపమైతే ఉంది కానీ ఇంట్లో బాధ్యతగా కూడా చూస్తాడు. ఇక నాకు అటువంటి దిగులేం లేదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక శృతి మనోజ్ నిజస్వరూపాన్ని తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు బాలు మీనా ఇంటి కోసం అంత కష్టపడుతుంటే వీడు మాత్రం ఇంటికి పెద్ద కొడుకయ్యి ఎలా జల్సాగా ఉన్నాడో. ఈ విషయాన్ని అత్తయ్యకి చెప్పినా రోహిణికి చెప్పనివ్వదు. అయినా మనకెందుకులే ఇవన్నీ విషయాలు, నేను రవి సంతోషంగా ఉంటే చాలు అని మౌనంగా ఇక వెళ్ళిపోతుంది శృతి ఇంటికి. రవి శృతి ఇంటికి వెళ్ళేసరికి అప్పుడే ఇక మీనా అయితే ఇంట్లో పనులు చేస్తూ ఉంటుంది. మీనాను చూసి చాలా జాలి పడుతూ ఉంటుంది శృతి. మీనా, ఇక నువ్వు రెస్ట్ తీసుకోవా అని అడుగుతూ ఉంటే, ఇంట్లో ఇంతమంది ఉన్నాం కదమ్మా, రెస్ట్ ఎలా తీసుకుంటుంది, నువ్వు వెళ్ళు ఫ్రెష్ అప్ అయిరా, అయినా తనకి అందరూ వెళ్ళిపోతే ఖాళీయే కదా, కూర్చొని ఏం చేస్తుంది, అప్పుడు విశ్రాంతి తీసుకుంటుంది అని ప్రభావతి మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో బాలు అయితే డబ్బులు తీసుకొచ్చి మీనాకి ఇస్తాడు. చూడు మీనా, ఇవి నాన్న మెడిసిన్కి, అదేవిధంగా ఇవి కూడా ఇంట్లోకి ఈ నెల చీటీ డబ్బులు అని డబ్బులన్నీ కూడా లెక్క చెప్తూ ఉంటాడు మీనాకి. అదంతా కూడా శృతి చూస్తుంది. తర్వాత రోజు మీనాకి హెల్త్ బాగోక తను ఉదయమే నిద్ర లేవదు. నిద్ర లేవకపోయేసరికి అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏ మీనా, ఏంటి ఇంకా నిద్ర లేవలేదు, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? మనోజ్ ఆఫీస్కి వెళ్ళాలని నీకు తెలీదా? లే వంట చెయ్యి, టిఫిన్ వండు అని అంటూ మీనాని హెల్త్ బాగోకపోయినా లేపేస్తూ ఉంటుంది ప్రభావతి. ఇక మీనా అయితే చాలా బాధపడుతూ ఓపిక లేక అలాగే వంటగదిలోకి వచ్చి వంట చేస్తూ కళ్ళు తిరిగి పడిపోతుంది. అలా కళ్ళు తిరిగి పడిపోయిన మీనాని చూసి శృతి అయితే ఇక సోఫాలో పడుకోబెడుతుంది. సోఫాలో పడుకోబెట్టిన తర్వాత, ఏంటత్తయ్య ఇదంతా, అసలు ఏమనుకుంటున్నారు మీరు, అలా ఒంట్లో బాగోలేని అక్క చేత వంట ఎలా చేయించగలుగుతున్నారు అని అంటూ ఉంటే, అదంతా నాటకమమ్మా, మనోజు ఆఫీస్కి వెళ్లకుండా ఉండాలని, మనోజు ఆఫీసులో లేట్ అయితే మళ్ళీ వాడు ఉద్యోగం పోతుందని అనుకునే రకం అది అని అంటూ ఉంటే అప్పుడే శృతి రోహిణి కూడా అవును శృతి అలాగే అనుకుంటుంది అని అంటూ ఉంటుంది. ఇక ఆపుతారా మీ ఇద్దరు? ఏంటత్తయ్య నీ కొడుకు బాగోతం ఎవరికి తెలియదు అనుకుంటున్నారు? మీ కొడుకు ఆఫీస్కి వెళ్తున్నాడా? నిజంగా మీ గుండెల మీద చెయ్యి వేసుకొని నిజం చెప్పండి. మీ కొడుకు క్యారేజీ తీసుకువెళ్ళి పార్కులో కూర్చొని ఫ్రెండ్తో జల్సా చేస్తూ ఆఫీస్కు వదిలే టయ్యానికి ఇంటికి వస్తున్నాడు. నిన్న నేను చూశాను పార్కులో ఈ మనోజ్ని. కానీ ఈ విషయం మీకు కూడా తెలుసు రోహిణి, ఈ విషయం తెలియంది నీకే. నీ భర్త జాబ్ మానేసి మూడు నెలలవుతుంది.
నువ్వు ఇచ్చిన ఆ జాబ్ని కాదనుకొని పొగరుతో వచ్చేశాడు. ఇప్పుడు పార్కులో కూర్చొని పెద్ద ఆఫీస్కి వెళ్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నాడు. అన్నీ తెలుసు కూడా ఈ ఆంటీ ఏమో మీనాని ఒంట్లో బాగోపోయినా ఆఫీస్కి టైం అవుతుంది మనోజ్కి అంటూ ఒంట్లో బాగోని మీనాని హింసిస్తుంది అని అంటూ శృతి అయితే మనోజ్ నిజ స్వరూపాన్ని బయటపెడుతుంది. అది విని ఒక్కసారి ప్రభావతి మనోజ్ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే రోహిణి మనోజ్ని చూసి, ఎందుకు మనోజ్, ఎందుకు నువ్వు నన్ను ఇలా మోసం చేస్తున్నావు? నిజంగా శృతి చెప్పింది నిజమే కదా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక మనోజ్ అయితే, నిజమే రోహిణి, నువ్వు చూపించిన ఆఫీస్లో నేను వర్క్ చేయడం లేదు, నీ భార్య చూపించింది, లేకపోతే నీకు జాబే లేదని నన్ను అక్కడ హేళన చేశారు, అందుకే మానేశాను అని అంటూ మనోజ్ చెప్పేసరికి, ఏంటత్తయ్య మీరు కూడా నన్ను మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అది కాదమ్మా, వాడు జాబు వెతుక్కుంటాడులే, ఆ తర్వాత జాబ్ వస్తుంది కదా, నీకు తర్వాత చెప్దాంలే అనుకున్నాను అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడికి వస్తాడు సత్యం. అసలు వాడు ఇలా తయారవ్వడానికి సగం కారణం నువ్వే అని అంటూ సత్యం అయితే ప్రభావతిని తిడుతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.